Highways Calcutta doctor హత్య కేసు సంబంధించి మనం మొదటి నుంచి అనుకుంటున్నది ఏంటి, వీడు ఒక్కడు కాదు, ఇంకా ఎవరో ఉన్నారు, ఇంకా ఎవరో ఉన్నారు. ఇప్పుడు ఇంకా పిచ్చిలేచే నిజం బయటపడింది. సిబిఐ వాళ్ళు మొత్తం చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ పోతా ఉంటే ఆ సెమినార్ రూమ్ ఉంది, అసలు నీకు బోల్టే లేదురా అయ్యా అంటే ఏంటి దీని అర్థం? రూమ్ ఓపెన్ అన్నట్టు ఓ రకంగా ఏదో దగ్గరకు ఉంటే ఉండిద్ది అన్నట్టు అంతే. బట్ మొత్తం లోపల నుంచి సౌండ్, చిన్న గుండు సూది పడ్డా సరే బయట సౌండ్ వచ్చింది. అంటే ఆ సమయంలో అసలు ఎవరూ లేరా, ఎవరికి వినపడలేదా? సెమినార్ హాల్ దరిదాపుల్లో ఉంటే కదా మరలా జనాలు సంచరించేవాళ్ళు, లేదంటే ఆసుపత్రి కాబట్టి బెడ్స్ ఏవోటి ఉంటాయి కదా. ఎలా అసలు ఈమెతో లాస్ట్గా మాట్లాడిన వాళ్ళు ఎవరంటే ఈమె ఇంటర్న్స్ ఎవరైతే జూనియర్స్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఇద్దరు, వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళి ఉన్నారు. చివరిసారి ఆమెతో మాట్లాడింది వీళ్ళే, ఆమెతో ఉన్నది వీళ్ళే. తర్వాత ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్లోకి హౌస్ సిబ్బంది ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఉన్నారు అరౌండ్ త్రీ అప్పుడు. నాలుగు ఇందాక ఇంటర్న్స్ అన్నారు వాళ్ళు రెండింటప్పుడు, మూడింటప్పుడు వచ్చేసి హౌస్ సిబ్బంది. నాలుగు గంటల నాలుగు నిమిషాలకి ఈ సంజయ్ అయినవాడు ఎంటర్ అయ్యాడు సెమినార్ హాల్ దగ్గరికి. నాలుగు గంటల నలభై నలభై నిమిషాలకి వాడు బయటకు వచ్చాడు. అంటే హార్డ్లీ ముప్పై ఆరు నిమిషాలు వాడు లోపల ఉన్నాడు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ చెప్పింది ఏంటంటే రఫ్గా నాలుగు బావు నుంచి నాలుగున్నర మధ్యలో ఆమె చనిపోయింది అంటున్నారు. ఆల్రెడీ సెమినార్ హాల్లో వేరే ఎవరైనా ఉన్నారా అప్పటికే తెలియాలి. వీడు ఒక్కడు వెళ్ళి ఆమె ఎంత నిద్రలో ఉన్నా బలాత్కారం చేయబోతున్నప్పుడు ఆమె పెనుగులాట జరిగింది, తనను కాపాడడానికి ట్రై చేసినప్పుడు సౌండ్ రాకుండా అసలు ఎలా ఉంటాయి? ఒక్కడు నోరు మూసి ఇంక మిగతాదంతా అసలు ఎలా చేయగలుగుతాడు? సో ఖచ్చితంగా అక్కడ ఆల్రెడీ ఇంటర్నల్గా ఎవరో ఉన్నారు. సీసీటీవీకి దొరకకుండా జాగ్రత్త పడ్డారు. ఇప్పుడు అదంతా జల్లెడ పడుతూ ఉన్నారు. హౌస్ సిబ్బంది ఒకళ్ళు, ఇంటర్న్స్ ఇద్దరు, అండ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్, ఈ సంజయ్ రాయ్, వీళ్ళతో పాటు ఒక సివిక్ వాలంటీర్ ఒకడు ఉన్నాడు. వాళ్ళు వీళ్ళందరితో పాలిగ్రాఫ్ టెస్టులు నిర్వహించాలి. అది ఇంకా రిపోర్ట్స్ నాకు తెలిసి ఇంకా రాలేదు. నిన్న శుక్రవారం రోజు కండక్ట్ చేస్తామని అన్నారు. మరి ఈ రోజుకి ఏమైనా డిలే అయిందేమో. ఇప్పుడు అసలు విషయం ఏంద్రయ్య అంటే, ఈ సంజయ్ రాయ్ అనేవాడు ఉన్నాడా, వాడికి ఆల్రెడీ రిమాండ్ విధించారు కదా, కోర్టులో ప్రవేశపెట్టారు పాలిగ్రాఫ్ టెస్టులు అయ్యాక రిమాండ్ విధించాలి కాబట్టి. దాన్ని కోర్టు వచ్చేసి అడిగింది, ఎందుకు ఒప్పుకున్నాను పాలిగ్రాఫ్ టెస్టులు ఇవన్నీ అని. ఎందుకంటే నేను ఏ తప్పు చేయలా. Then CBI shock అయ్యారు, ఇదేంట్రా నాయన నువ్వన్నీ నువ్వే చేశాను చెప్పావు, నన్ను ఉరి తీసుకోమన్నావు అద్దె అంటే, నన్ను కావాలని ఇరికించారు, నేను అమాయకుడు, నేను ఏ తప్పు చేయలా.
ఆ అమ్మాయిని చంపింది వేరే వాళ్ళు, నన్ను కేవలం ఇరికించడం వాడు అంటున్నాడు. ఇప్పుడు అసలు ఎటు నుంచి ఎటు వస్తుందంటే వీడిని డైవర్ట్ చేసి ఈ రకంగా చెప్పిస్తున్నారా, లేదు ప్లాన్డ్గా వీడి చేత ఈ తృణమూల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేనప్పుడు సందీప్ ఘోష్ బ్యాచ్ ఆ రకం చెప్పిస్తున్నారా? ఎందుకంటే సందీప్ ఘోష్ సెక్యూరిటీ ఉంటే ఆ సెక్యూరిటీలో సంజయ్ రాయ్ అనేవాడు ఒకడు. ఈ సందీప్ ఘోష్ అనేవాడు మాజీ ప్రిన్సిపాల్. ఆ ఆసుపత్రిలో ఉన్నటువంటి సకల అరాచకాల అకృత్యాలు దరిద్రాలన్నిటికీ వాడే కారణం. ఆర్గాన్స్ మాఫియా, డ్రగ్స్ మాఫియా, తర్వాత బయో వేస్టేజ్ మాఫియా మొత్తం వాడే. ఇవన్నీ తెలిసిన అమ్మాయి ఈ అమ్మాయి డాక్టర్. వాళ్ళ నాన్న చెప్తున్నారండి, కాలేజీకి వెళ్తానికి ఒకనొక సందర్భంలో ఇబ్బంది పడుతూ ఉండేదట. ఏమా ఏంటంటే, లేదు నాన్న కొంచెం ఇబ్బందిగా ఉంది, ప్రెజర్ ఎక్కువ ఉంది, అదేంది చెప్తుండేదట పాపం. అంతేగాని అక్కడ జరుగుతున్నటువంటి ఘోరాలు ఈమెకు తెలిసినట్టు, అది క్వశ్చన్ చేస్తే ఈమెను ఇబ్బంది పెట్టినట్టు పాపం అది చెప్పలేదట ఆమె. అలా చెప్పుంటే వాళ్ళు కాపాడుకునే వాళ్ళు, లేదంటే ముందుగానే ఇంకా కాలేజీకి వెళ్ళకుండా ఆపడం ఏదో ఒకటి చేసుకునేవాళ్ళు. ఆ అమ్మాయి పాపం పెళ్లికి సంబంధించి డబ్బులు కూడా నేనే చూసుకుంటానని చెప్పిందట. వాస్తవానికి వేరే వేరే వీడియోలు ఇద్దామనుకుంటున్నా, బట్ ఈ వీడియోల మీద రెవెన్యూ సంపాదించడానికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను వేరే వీడియోలు ఇవ్వను. వేరే వీడియోలు ఇస్తే బాగానే వెళ్తుంది అది, బట్ ఇందులో నేను చెప్తున్నా. ఈ అమ్మాయి పన్నెండు సంవత్సరాల క్రితం ఒక అతనితో పరిచయం, ఆ పరిచయం కాస్త స్నేహం, స్నేహం కాస్త ప్రేమ, ఈ ప్రేమ కాస్త పన్నెండు సంవత్సరాలు ట్రావెల్ చేస్తూనే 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 ఉంది. రేపు నవంబర్లో పెళ్లి చేసుకోవాలంట పాపం వీళ్ళు. మొన్న ఈ అమ్మాయికి ఎయిత్ రోజు నైట్ కూడా అతనితో మాట్లాడింది లెవెన్ థర్టీ అప్పుడు. నెక్స్ట్ డే రోజు మార్నింగ్ చేస్తే లిఫ్ట్ చేయలేకపోతే సరే బిజీగా ఉందేమో అని అనుకున్నాడట. అప్పుడే చనిపోయింది కదా పాప ఆమె, వాళ్ళ పేరెంట్స్ కూడా తెలుసు కాబట్టి ఈ అబ్బాయి ఇంకా సరే బిజీ కూడా అనుకున్నాను. వాళ్ళ పేరెంట్స్ ఇతను ఫోన్ చేశారు, అయ్యా ఆసుపత్రికి వెళ్ళారా అంటే ఏమైందంటే రాయి అని చెప్పేసి తీసుకెళ్ళారు. ఆడికి వెళ్ళాక ఫస్ట్ ఆత్మహత్య అని చెప్పేసి అనేటప్పటికి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం అసలు ఏంటి అని చెప్పేసి అల్లలాడిపోయాడంట ఆ పిల్లోడైతే. తర్వాత వచ్చాను తెలియగానే ఓరే భగవంతుడా నాకు ఒక్క మొక్క చెప్పినా కాపాడుకున్నాను అని చెప్పేసి అతను బాధ పాపం అల్లలాడిపోయాడంట అతను. వాళ్ళ పేరెంట్స్ అతను అంతా కూడా ఇప్పుడు ఏమంటున్నారు, దారుణాతి దారుణంగా మా అమ్మాయిని చంపేశారు అని ఏదైతే అన్నారో ఆ మాటకే వాళ్ళు కట్టుబడి ఉన్నారు. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇదే మాట చెప్తున్నారు. మనకి జరుగుతున్నవన్నీ చూస్తుంటే ఇదే అనిపిస్తూ ఉంది. కానీ సంజయ్ రాయ్ ఒక్కడెక్కడ కనిపిస్తున్నాడు. ఈ సందీప్ ఘోష్ అనే వాడికి ప్రాపర్ వేలో లై డిటెక్ట్ టెస్టులు కనుక కండక్ట్ చేస్తే ఆ ఇంటర్న్స్ ఎవరైతే ఉన్నారో, హౌస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రాపర్ వేలో ఈ లై డిటెక్ట్ కండక్ట్ చేస్తే అప్పుడు అసలు విషయాలు బయటకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ సంజయ్ రాయ్ వాడు ఇప్పటి వరకు నేనే నేనే అంటున్నాడు. మరి అకస్మాత్తుగా కోర్టులో ఎందుకు అలా అన్నాడు అంటే ఖచ్చితంగా వీడికి ఎవరో చెప్పి ఆ రకం చెప్పించారు, లేదా చాలరా బాబు ఘోరాతి ఘోరం శిక్ష పడేట్టుంది నాకు అని చెప్పేసి వాడు అక్కడ నిజం చెప్పన్నా ఉండాలి. సో డే వన్ నుంచి మనం మాట్లాడుకుంటుంది ఖచ్చితంగా ఇందులో సంజయ్ రాయ్ ఒక్కడ కాదు, ఇంకా చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
వాడి వీడియోలో బూత్ వీడియోలో ఉన్నమాట నిజం. వాడు వచ్చేసి ఒక సెక్స్ అంటే ఇంకా అది ఆకలి తీర్చుకోవాలంటే ఒక క్రూర మృగంలాగా అవుతాడు అనేది నిజం, వేషగృహాలకు వెళ్తాడు అనేది నిజం. ఆ వేలోనే ఎల్రా నీ గిఫ్ట్ ఉందిరా అన్నట్టుగా ఆ అమ్మాయిని చంపిన పంపించుండాలి. లేదు అన్నప్పుడు ఆల్రెడీ అక్కడ వేరే వాళ్ళు ఉండగా వీడు వచ్చాక మొత్తం వీడియో ఫింగర్ ప్రింట్స్ కానీ రిమైనింగ్ అన్నీ ఉండేలా చేసేసి ఇక ఆ అమ్మాయిని ఆ రకంగా చేసన్నా ఉండాలి. సో ఇప్పటికీ ఇంకా డిఎన్ఏ శాంపిల్స్ అయితే రాలా. ఆ ఫింగర్ ప్రింట్స్, ఆమె గోర్రల్లో దొరికినటువంటి బాడీ శాంపిల్స్ లైక్ ఆవిడ చూస్తున్నప్పుడు వీడు ఉండిపోయిన గాయాలు అవన్నీ మ్యాచ్ అవుతున్నాయి. ఫైనల్గా తేలాల్సింది ఏంటంటే ఆ రూమ్కి బోల్ట్ కూడా లేనప్పుడు, చిన్న శబ్దం బయటకు వినిపిస్తున్నప్పుడు ఎవరొకరు వస్తారు కదా, ఎందుకు రాలా? చివరిసారి ఆ ఇంటర్న్ ఎవరైతే ఉన్నారో అక్కడ జూనియర్ డాక్టరు ఈ అమ్మాయితో ఉన్నప్పుడు ఆరు నైట్ రెండింటప్పుడు మ్యాచ్ ఏదో చూస్తారు, జావెలిన్ త్రో మ్యాచ్ అది ఒలింపిక్స్. ఆ తర్వాత రెస్ట్ మోడ్లోకి వెళ్ళి ఉన్నారు. మరలా అగైన్ మార్నింగ్ అన్నప్పుడు ఈ ఇంటర్న్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆరున్నర అప్పుడు అతనే మరలా చూసింది. పేరెంట్స్ చెప్పింది ఇప్పుడు పదిన్నర అప్పుడు చెప్పారు. అంటే ఈలోపు ఏం చేసి ఉండాలండి? చనిపోయిందా, ఓకే టాస్క్ కంప్లీటెడ్, ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడ కూడా ఆధారాలు దొరకకూడదు అన్నట్టు అప్పటికే ఆమె ఒంటి మీద ఉన్నటువంటి ఏవైతే ఆధారాలు ఉంటాయో అవన్నీ అరెస్ట్ చేసి ఉండాలి. అండ్ ఇంకా డాక్టర్లు కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి, ఎందుకంటే సినిమాలో చూస్తారు ఓపెన్ వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి ఆ వేళ సాక్ష్యం మొత్తం తారుమారు చేసి ఉండాలి. సిబిఐ వాళ్ళు కోర్టుకు చెప్పింది కూడా అదే, సీల్డ్ కవర్లో చెప్పింది కూడా అదే, స్టేటస్ రిపోర్ట్లో చెప్పింది కూడా అదే. ఆల్రెడీ సాక్ష్యాలు మొత్తం తారుమారు చేశారు. ఆల్మోస్ట్ కేసు అంతా డైల్యూట్ అయ్యాక మాకు అప్పచెప్పారు. మేము ఇంకా ఇప్పుడు చేయగలిగింది ఏంటంటే ఓన్లీ వీళ్ళకి లై డిటెక్టర్ టెస్ట్ కండక్ట్ చేసి అది మాత్రం చేయగలం. ఆ సీసీటీవీ కూడా చెక్ చేస్తూ ఉంటే వీడు ఒక్కడే కనిపిస్తున్నాడు, మిగతా వాళ్ళు అన్నప్పుడు ఆ టైంలో లేరు, మిగతా టైంలో కనిపిస్తున్నారు వాళ్ళంతా కూడా. సరే ఆ టైంలో కనిపించిన సరే విచారణ చేద్దాం చెప్పి ఇప్పుడు చేయబోతా ఉన్నారు. సో ఫైనల్ మరలా చెప్తాను చూడండి, ఈ కేసులో నిజ నిజాలు బయటపడాలి అంటే ఖచ్చితంగా సందీప్ ఘోష్ అనేవాడు నోరిప్పితేనే తెలుస్తాయి, లేదా ఇంటర్న్స్ అయినా వాళ్ళు జూనియర్ ఆమె జూనియర్స్ అయినా సరే. సింపుల్ క్లోజ్ చేస్తాం. ఇంకొక మాట చెప్పి, వీడిని ఎంత వెనక వస్తుందంటే మమతా బెనర్జీ ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ రెండు వేల ఇరవై రెండులో ఏకంగా జూన్ ముప్పై ఏడు బర్త్డే ఏదో ఉంటే సందీప్ ఘోష్కి ఒక లెటర్ రిలీజ్ చేస్తుందండి బాబు, అసలు ఆ బర్త్డే విషయం చెప్తూ వీడిని ఆ రకంగా వెనక్కి వస్తుంది టీఎంసీ వాళ్ళు. జర్నలిస్ట్ కాబట్టి అనలేకపోతున్నా, మరి ఆ సందీప్ ఘోష్ అంటే అంత ఇష్టం ఏంటో మమతా బెనర్జీకి నాకు అర్థం కావట్లేదు. బంధువా, తెలిసిన వాళ్ళ, క్లాస్మేట్సా, ఎవరు అతను? మమతా బెనర్జీ వాడు అసలు ఆ రకంగా ఎందుకు వెనకేసుకొచ్చింది? వాడి మీద ఎన్నో ఇప్పటికి ఆరోపణలు ఉన్నాయి, వాడు చేసిన అప్పులు అన్నీ ఇన్ని కావు. అరే ఇంత చేసి వాడు మన రాజీనామా చేస్తే ఇక్కడ పన్నెండు గంటలు కూడా కాకముందే ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఇంత ఘోరం జరిగినటువంటి చోట నేను ఉండలేనంటూ వాడు రాజీనామా చేస్తే రారా బాబు దా అని చెప్పేసి కలకత్తా నేషనల్ మెడికల్ కాలేజీకి ప్రిన్సిపల్గా అపాయింట్ చేశారు వాడిని. ఎవరంటే మమతా బెనర్జీ గవర్నమెంట్. సో ఇప్పుడు చెప్పండి ఏమవుతాడు వాడు మమతా బెనర్జీకి?
వాడంటే అంత అభిమానం ఏంటి అసలు ఏమకి? ఎందుకు వాడిని ఆ రకంగా కాపాడడానికి ట్రై చేస్తున్నారు? సో సందీప్ ఘోష్ నుండి నోరిప్పి చెప్తేనే ఇప్పుడు అన్ని నిజాలు తెలుస్తాయి. లేదా మమతా బెనర్జీ తనలో ఆడతనం ఉందనుకుంటే, తల్లి కాకపోయినా పెళ్లి చేసుకోకపోయినా నేను ఒక మనిషినే కదా, నాలో కూడా అమ్మతనం ఉండిద్ది అనుకుంటే పోనీ ఆమెని ఇప్పుడు ఓపెన్ అవ్వాలి. పోతే పోయింది ముఖ్యమంత్రి పదవి, పోతే పోయింది గవర్నమెంట్ పడిపోతే పడిపోయింది అని చెప్పేసి ఆమె ఓపెన్ అవ్వాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఆమెకి తెలుసు ఉంటాయి. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎలాగైతే కొన్ని జగన్కి తెలుసు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారో, అలాగే ఈ సందీప్ ఘోష్కి సంబంధించిన నిజాలు, చనిపోయిన డాక్టర్కి సంబంధించిన నిజాలు ఖచ్చితంగా మమతా బెనర్జీ కూడా తెలిసే ఉంటాయి.